జీవో నెంబర్ 77 రద్దు చేయాలని ఏఐఎస్ఎఫ్ జిల్లా ప్రెసిడెంట్ ఎం నాగేశ్వరరావు కోరారు. సోమవారం నర్సరావుపేటలోని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఏఐఎస్ఎఫ్ నాయకుల ఆధ్వర్యంలో విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా విద్యార్థి నాయకులు మాట్లాడుతూ పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ బకాయిలను త్వరగా విడుదల చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ 77ను రద్దు చేసి తక్షణమే కళాశాల ఫీజులు చెల్లించాలని కోరారు. విద్యార్థులు పరీక్షలు రాసే విధంగా హాల్ టికెట్లను అందజేయాలని కలెక్టర్ను కోరారు.
నా పేరు మేకపోతుల నాగేశ్వరరావు. నేను palanadu జిల్లా ఏఐఎస్ఎఫ్ ప్రెసిడెంట్గా పనిచేయడం జరుగుతుంది. ఈరోజు మేము వసతి దీవెన, విద్యా దీవెన పాత బకాయిలు ఇంకా రావాల్సినవి, గవర్నమెంట్ నుంచి రావాల్సినవి ఉన్నాయి. ఇప్పుడు రేపు అనగా 10/12/24 అనగా ఫస్ట్ సెమిస్టర్ ఎగ్జామ్స్ జరగడం జరుగుతుంది. ప్రతి ఒక్క స్టూడెంటు చాలా సఫర్ అవుతున్నారు. హాల్ టికెట్స్ ఆపడం జరుగుతుంది. దీని మీద మేము ఒక్కటే కోరుకుంటున్నాం, ఏఐఎస్ఎఫ్గా మేము డిమాండ్ చేస్తుంది ఏంటి అంటే, విద్యాశాఖ మంత్రి గారిని దీని మీద వెంటనే రియాక్ట్ అయ్యి కాలేజ్ యాజమాన్యాలకి మీరు ఇంటిమేషన్ ఇవ్వాలి. ఏ ఒక్క విద్యార్థికి కూడా హాల్ టికెట్ ఆపకూడదు. రేపు జరగబోయే డిగ్రీ, రేపు మధ్యాహ్నం డిగ్రీ ఎగ్జామ్ జరుగుతుంది. ఈరోజు కాలేజీ బయట చాలామంది స్కాలర్స్ పడక వాళ్ళకి హాల్ టికెట్స్ ఆపడం కూడా జరుగుతుంది. మీరు దీని మీద వెంటనే రియాక్ట్ అవ్వాలని చెప్పి మా ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేయడం జరుగుతుంది.